నాలుగవ రోజుకు చేరింది సీఎం జగన్ బస్సు యాత్ర. ఈ రోజు కర్నూలు నుండి అనంతపురం జిల్లాలోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. ఉదయం 10 గంటలకు తుగ్గలిలో గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించబోతున్నారు ముఖ్యమంత్రి. జొన్నగిరి, గుత్తి ప్రాంతాల్లో బస్సు యాత్ర కొనసాగుతోంది. నేడు బహిరంగ సభ లేకుండానే జగన్ టూర్ సాగబోతోంది. ఉదయం 9 గంటలకు పత్తికొండలోని నైట్ హాల్ నుంచి నాలుగవ రోజు జగన్ బస్సు యాత్ర మొదలవుతుంది. తుగ్గలి, జొన్నగిరి మీదుగా అనంతపురం జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రాప్తాడులో ఇప్పటికే సిద్ధం సభ నిర్వహించినందున ఇవాళ ఎలాంటి బహిరంగ సభ లేకుండానే జగన్ యాత్ర కొనసాగనుంది. లంచ్ బ్రేక్ తర్వాత పామిడి, కల్లూరు, అనంతపురం బైపాస్, రాప్తాడు బైపాస్, ఆకుతోటపల్లి, సంజీవపురం వరకు పర్యటించి రాత్రికి అక్కడే బస చేయనున్నారు జగన్. వైసీపీ అధినేత జగన్ కు తగ్గేదేలే అనే డైలాగ్ సరిగ్గా సూట్ అవుతుంది అని చెప్పొచ్చు. మరోసారి అధికారమే లక్ష్యంగా వరుస సభలతో జనంలోకి దూసుకెళ్తున్నారాయన. మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్ ఎమ్మిగనూరు సభలో రెండు ఆసక్తికర అంశాలు ప్రస్తావించారు. తనకు చంద్రబాబుకు మధ్య తేడాను గమనించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇంతకీ సీఎం జగన్ ప్రస్తావించిన ఆ రెండు ఆసక్తికర అంశాలేంటి? అసలు ఏ అంశంలో తేడా గమనించాలి అంటున్నారు?
ఏపీ ఎన్నికలకు అన్ని పార్టీలు స్పీడ్ పెంచాయి. ఒకవైపు వైసీపీ, మరోవైపు కూటమి పార్టీలు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రతో మరింత దూకుడు పెంచారు సీఎం జగన్. ప్రస్తుతం కర్నూలు జిల్లాను చుట్టేస్తున్నారు ఆయన. మూడో రోజు కోడుమూరు, ఎమ్మిగనూరు నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేశారు. ప్రజలకు అభివాదం చేస్తూ వైసీపీ ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు ఆయన. ఎమ్మిగనూరు సభలో ప్రసంగించిన సీఎం జగన్ మంచి చేసిన ప్రభుత్వానికి మద్దతు పలకాలని కోరారు. విపక్షాల ఎత్తులను జిత్తులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నా అన్నారు ఆయన. ఇక ఎమ్మిగనూరు సభా వేదికపై రెండు అంశాలకు సంబంధించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. సింగనమల వైసీపీ అభ్యర్థి విషయంలో చంద్రబాబు విమర్శలకు కౌంటర్ ఇచ్చారు సీఎం జగన్. చంద్రబాబు పాలన కారణంగా డిగ్రీలు చేసిన వ్యక్తులు ఇప్పుడు టిప్పర్ డ్రైవర్లుగా, ఉపాధి హామీ కూలీలుగా మారితే వారికి వైసీపీ టికెట్లు ఇచ్చి హక్కును చేర్చుకుందని చెప్పారు.
ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఆ సింగనమల ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే. మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బీఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు.
మరోవైపు ఎమ్మిగనూరు సభలోనే కర్నూలు సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కు బంపర్ ఆఫర్ ఇచ్చారు సీఎం జగన్. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేకపోయానన్న ఆయన 2 ఏళ్ల తర్వాత హఫీజ్ ఖాన్ కు రాజ్యసభ సీటు ఇవ్వబోతున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా తనకు చంద్రబాబుకు ఉన్న తేడా గమనించాలన్నారు సీఎం జగన్.
హఫీజ్ మీ అందరికీ కూడా పరిచయస్తుడే. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా, కానీ ఇదే హఫీజ్ను 2 ఏళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా ఈయనను పంపిస్తున్నా.
నా మనసులో కల్ముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా, జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి.
మొత్తంగా ఎమ్మిగనూరు సభలో చంద్రబాబుకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు సీఎం జగన్. ఇక ఇవాళ కర్నూలు జిల్లా రాత్రి నుంచి సీఎం జగన్ బస్సు యాత్ర మొదలవుతోంది. అక్కడి నుంచి తుగ్గలి చేరుకుని ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొంటారు ఆయన. ఆ తర్వాత గరిగెట్ల క్రాస్ మీదుగా జొన్నగిరి, బసినేపల్లి, గుత్తి, పామిడి, గార్లదిన్నె, రాప్తాడు, ఇటుకలపల్లి మీదుగా కృష్ణంరెడ్డిపల్లి చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్.